ఓం శ్రీమాత్రే నమః. అందరికీ Ahaha Emi Padyaniki స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎన్నో సౌభాగ్యాలను ఒసగే శ్రావణ మాసపు చివరి శుక్రవారం. ఈ సందర్భంగా శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ అని ఎంతో శ్రావ్యంగా పిలుస్తూ స్త్రీలందరినీ వరలక్ష్మీదేవిని కొలవడానికి రమ్మని శ్రీమతి చిట్టా పద్మజ గారు పాడిన ఓ చక్కని పాట విందాం. అమ్మవారి కృపకు పాత్రులమవుదాం.
శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వేళ. శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వేళ. శుక్రవారమీ శుభవేళ. చిరు చిరు జల్లుల చిత్తడిలో పుత్తడి బొమ్మల నోములలో, చిరు చిరు జల్లుల చిత్తడిలో పుత్తడి బొమ్మల నోములలో చేసే పూజల ఫలమంతా నింపును వెలుగులు బ్రతుకంతా. చేసే పూజల ఫలమంతా నింపును వెలుగులు బ్రతుకంతా. శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వేళ. శుక్రవారమీ శుభవేళ. జీవన సౌభాగ్యం కోసం దేవిని కొలిచే వేళ ఇదే. జీవన సౌభాగ్యం కోసం దేవిని కొలిచే వేళ ఇదే. బిరబిర తరలి రారమ్మ, వరాల తల్లిని కొలవండమ్మ. బిరబిర తరలి రారమ్మ, వరాల తల్లిని కొలవండమ్మ. శుక్రవారమి శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమల ప్రతి గడప మంగళ తోరణములు వేళ. శుక్రవారమి శుభవేళ.
ఈ పాట మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఆహాహాయం పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.